అందరికీ నమస్కారం. నేను మీ నవ్య. ఈ రోజు మనం తెలుగు వికీపీడియా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. నిన్నటి వరకు సమాచారం కోసం పుస్తకాలపై ఆధారపడిన ప్రజలు ఈ డిజిటల్ యుగంలో కేవలం ఫోన్లో ఒక సెర్చ్తో అవసరమైన సమాచారాన్ని పొందగలుగుతున్నారు. ఈ మార్పులో ముఖ్య పాత్ర పోషించింది వికీపీడియా. ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు ఉచితంగా విస్తృతంగా సమాచారాన్ని అందించే ఈ వేదిక వెనుక ఓ విశేషమైన కథ ఉంది. ముఖ్యంగా తెలుగు వికీపీడియా అభివృద్ధి ప్రయాణం మరింత ఆసక్తికరం. వికీపీడియా మొదటిగా 2001 జనవరిలో జిమ్మీ వేల్స్, లారా సహకారంతో ఆంగ్లంలో ప్రారంభమైంది. ఆ తర్వాత ప్రపంచంలోని అనేక భాషల్లో విస్తరించగా తెలుగు వికీపీడియా 2003 డిసెంబర్ 10న డాక్టర్ వెన్న నాగార్జున ప్రారంభించారు. 2003 డిసెంబర్లో ప్రారంభమైన తెలుగు వికీపీడియా 2004 ఆగస్టు వరకు ఒక్క వ్యాసం కూడా ఎవరూ రాయలేదు. దీంతో నాగార్జున కొన్ని తెలుగు సమాచార గ్రూపుల్లో తెలుగు వికీపీడియా గురించి ప్రచారం చేశారు. దీంతో మంచి స్పందన వచ్చి సభ్యులు చేరడం ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా వైజే సత్య కృషితో 2005లో జూలై నెలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాలు, మండలాల గురించి పూర్తి సమాచారం వికీలో అప్లోడ్ చేశారు. ఆ తర్వాత తెలుగు సినిమాలకు సంబంధించిన వ్యాసాలను రాయడం ప్రారంభించారు. అలాగే వ్యాధులు, మానవ శరీరం గురించి వ్యాసాలు రాసి వికీలో అప్లోడ్ చేశారు. వంటకాలు, స్పోర్ట్స్, పుణ్యక్షేత్రాలు మొదలైన వ్యాసాలు రాసి వికీలో భద్రపరిచారు. తెలుగు వికీపీడియా 2007 నుంచి 2009 మధ్య కాలంలో వేగంగా అభివృద్ధి చెందింది. 2020 అక్టోబర్ నాటికి ఇది సుమారు 69,600 వ్యాసాలు, 13,400 ఫోటోలు కలిగి తెలుగువారికి గౌరవంగా నిలిచింది. ఈ వేదిక అందరికీ అందుబాటులో ఉండే ప్రజా విజ్ఞాన సంపదగా మారింది. ఎవరైనా తమకు తెలిసిన సమాచారాన్ని తెలుగులో అందించగలిగితే స్వేచ్ఛ కలిగి ఉండటం దీన్ని మరింత విలువైనదిగా మార్చింది. వికీపీడియా తెలుగులో సమాచారాన్ని అందించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Telugu Times ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.